హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ప్రపంచంలో అతి పెద్ద మ్యూజియం గురించి, అందులో ఉన్న కళాకృతులు గురించి తెలుసుకుందాం. లూవ్ర్ మ్యూజియం ప్రపంచంలోనే అతిపెద్ద కళా భాండాగారం. Louvre Museum, the world's greatest museum. Louvre అంటే ఏమిటి? ప్రపంచంలో కళకు, చరిత్రకు, మానవ నాగరికతకు అద్దం పట్టే ఒక అద్భుత స్థలం ఉంది. అదే ఫ్రాన్స్ దేశంలోని పారిస్ నగరంలో ఉన్న లూవ్ర్ మ్యూజియం. లూవ్ర్ మ్యూజియం అనేది కేవలం ఒక మ్యూజియం కాదు. అది మానవ చరిత్రకు సాక్ష్యం, కళాకారుల కలల నిలయం, ప్రపంచ సంస్కృతుల సంగమం. ప్రపంచం నలుమూలల నుండి ప్రతి సంవత్సరం కోట్లాది మంది సందర్శకులు ఇక్కడికి వస్తారు. లూవ్ర్ మ్యూజియం స్థానం మరియు ప్రాముఖ్యత. పారిస్ నగరం, ఫ్రాన్స్, సైన్ నది ఒడ్డున ఉంది. పారిస్ హృదయంలో ఉన్న చారిత్రక భవనం. లూవ్ర్ ఉన్న ప్రాంతం పారిస్ నగరానికి సాంస్కృతిక కేంద్రం లాంటిది. లూవ్ర్ చరిత్ర: ఒక కోట నుండి మ్యూజియం వరకు. పన్నెండో శతాబ్దం, కోటగా ప్రారంభం. పదకొండు వందల తొంభైలో రాజు ఫిలిప్ ఆగస్టస్ లూవ్ర్ను పారిస్ను రక్షించడానికి ఒక కోటగా నిర్మించాడు. మధ్యయుగ కాలం. లూవ్ర్ అనేది ఫ్రాన్స్ రాజుల నివాసంగా మారింది. అనేక రాజులు తమ కాలంలో లూవ్ర్ను విస్తరించారు. పదహారో శతాబ్దం, రాజభవనం. కోట కుడివైపు చూపుతున్న బాణం రాజభవనంగా మారింది. కళాకృతులు, శిల్పాలు సేకరణ ప్రారంభమైంది. ఫ్రెంచ్ విప్లవం పదిహేడు వందల ఎనభై తొమ్మిది. రాజ్యాధికారం కూలిపోయింది. లూవ్ర్ ప్రజల కోసం తెరవాలని నిర్ణయం. పదిహేడు వందల తొంభై మూడు మ్యూజియంగా మారింది. లూవ్ర్ అధికారికంగా ప్రజా మ్యూజియంగా ప్రారంభమైంది. లూవ్ర్ మ్యూజియం పరిమాణం మరియు విశాలత. ఎగ్జిబిషన్ ఏరియా సుమారు డెబ్బై రెండు వేల ఏడు వందల ముప్పై ఐదు చదరపు మీటర్లు. మొత్తం కళాకృతులు మూడు లక్షల ఎనభై వేలు ప్లస్. ప్రదర్శనలో ఉన్నవి ముప్పై ఐదు వేలుకి పైగా. విభాగాలు: ఎనిమిది ప్రధాన విభాగాలు. ప్రపంచంలోనే ఒకే భవనంలో ఉన్న అతిపెద్ద మ్యూజియం ఇదే. లూవ్ర్ మ్యూజియం విభాగాలు, డిపార్ట్మెంట్స్. ఒకటి, ప్రాచీన ఈజిప్ట్ కళ, ఈజిప్షియన్ యాంటిక్విటీస్. రెండు, ప్రాచీన తూర్పు కళలు, నియర్ ఈస్టర్న్ యాంటిక్విటీస్. మూడు, గ్రీకు, రోమన్, ఎట్రుస్కన్ కళలు. నాలుగు, ఇస్లామిక్ కళలు. ఐదు, చిత్రలేఖనాలు, పెయింటింగ్స్. ఆరు, శిల్పకళ, స్కల్ప్చర్స్. ఏడు, అలంకార కళలు, డెకరేటివ్ ఆర్ట్స్. ఎనిమిది, ప్రింట్లు మరియు డ్రాయింగ్స్. మోనాలీసా, లూవ్ర్ యొక్క హృదయం. మోనాలీసా చిత్రకళ. చిత్రకారుడు లియోనార్డో డా వించి. కాలం పదిహేను వందల మూడు నుండి పదిహేను వందల ఆరు. ప్రపంచంలోనే అత్యంత ప్రసిద్ధ చిత్రం. ఎందుకు అంత ప్రసిద్ధి? ఆమె చిరునవ్వు రహస్యంగా ఉంటుంది. కళ్లతో మనల్ని అనుసరిస్తున్నట్టు అనిపిస్తుంది. చిత్రకళలో అత్యద్భుత టెక్నిక్. రోజుకు లక్షల మంది కేవలం మోనాలీసా కోసం లూవ్ర్కు వస్తారు. Venus de Milo, Venus de Milo. Greek దేవత అఫ్రోడైటీ విగ్రహం. చేతులు లేని శిల్పం. అందం, శిల్పకళకు ప్రతీక. రెండు వేలు సంవత్సరాల క్రితం తయారైన ఈ విగ్రహం ఇప్పటికీ ప్రపంచాన్ని ఆశ్చర్యపరుస్తోంది. వింగ్ విక్టరీ ఆఫ్ సమోత్రేస్, విజయం దేవత నైక్ విగ్రహం. రెక్కలతో ఉన్న శిల్పం. గాలిలో ఎగురుతున్నట్టు అనిపిస్తుంది. లూవ్ర్లో అత్యంత శక్తివంతమైన శిల్పాల్లో ఒకటి.
ఈజిప్ట్ గ్యాలరీ మమ్మీలు మరియు పిరమిడ్స్ కథ. వేల సంవత్సరాల పాత మమ్మీలు, ఫరోల శవపేటికలు, ఈజిప్టు దేవతల విగ్రహాలు. హైరోగ్లిఫ్స్. హైరోగ్లిఫ్స్ అనేది ఒక ప్రాచీన లిపి. లూవ్ర్లోని ఈజిప్ట్ విభాగం ప్రపంచంలోనే అత్యుత్తమ ఈజిప్షియన్ కలెక్షన్లలో ఒకటి. Louvre glass pyramid. Glass pyramid విశేషాలు. నిర్మాణం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది. డిజైనర్ I M P. గాజుతో నిర్మించబడింది. మొదట విమర్శలు పాత భవనానికి ఇది సరిపోదు అని విమర్శలు వచ్చాయి. కానీ ఇప్పుడు లూవ్ర్కు గుర్తుగా మారింది. ఈ పిరమిడ్ లూవ్ర్కు ఆధునిక గుర్తింపు ఇచ్చింది. లూవ్ర్ మ్యూజియం చూడడానికి ఒక రోజు సరిపోదు. ఒక్కరోజులో మొత్తం చూడడం అసాధ్యం. కనీసం మూడు నుండి నాలుగు రోజులు కావాలి. ప్రతి గ్యాలరీ ఒక ప్రపంచం. సందర్శకుల సంఖ్య మరియు ప్రపంచ రికార్డులు. ప్రతి సంవత్సరం తొమ్మిది నుండి పది మిలియన్ సందర్శకులు. ప్రపంచంలోనే అత్యధికంగా సందర్శించబడే మ్యూజియం. లూవ్ర్ సినిమా మరియు pop culture. Da Vinci Code, Mission Impossible వంటి అనేక డాక్యుమెంటరీలు, సినిమాల వల్ల కూడా లూవ్ర్కు విపరీతమైన క్రేజ్. లూవ్ర్ మ్యూజియం ప్రాముఖ్యత. Why Louvre special? ఎనిమిది వందలు సంవత్సరాల చరిత్ర, మానవ నాగరికత సాక్ష్యం. కళ, శిల్పం, చరిత్ర అన్నీ ఒకే చోట. ప్రపంచ సంస్కృతుల సంగమం. లూవ్ర్ ఒక మ్యూజియం కాదు, ఒక అనుభవం. లూవ్ర్ మ్యూజియం అనేది ఇటుకలు, రాళ్లతో కట్టిన భవనం కాదు. అది మనిషి సృజనాత్మకతకు నిలువెత్తు నిదర్శనం. ప్రతి చిత్రంలో ఒక కథ, ప్రతి శిల్పంలో ఒక జీవితం, ప్రతి గ్యాలరీలో ఒక చరిత్ర ఉంటుంది. లూవ్ర్ చూడని మనిషి ప్రపంచ కళను పూర్తిగా చూసినట్టు కాదు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్.